ప్రస్తుతం ఈ వీడియోలో మనకు సిపిగెట్లో అంటే సిపిగెట్ ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ వస్తే యూనివర్సిటీలో సీట్ వస్తుంది, ఒకవేళ సీట్ వస్తే రెగ్యులర్ సీట్ వస్తుందా, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తుందా, ఈ రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్ సీట్లకి ఉన్న తేడా ఏంటి, ఒకవేళ సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తే వాళ్ళకి స్కాలర్షిప్ వస్తుందా, లేక ఫీజు మొత్తం అంటే కోర్సు ఫీ మొత్తం అంటే ఒక ముప్పై ఐదు వేలు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తే వాళ్ళే స్టూడెంట్సే కట్టుకోవాల్సి వస్తుందా, అసలు ఈ సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఎవరికి వస్తుంది, ఏది better, either regular seat or self finance, ఈ రెండింటిలో ఏది బెటర్ ఆప్షన్ అనేది ఈ వీడియోలో చూద్దాము. అయితే అన్న నాకు ఇన్ని మార్కులు వచ్చినాయి యూనివర్సిటీలో సీట్ వస్తుందా, అన్ని మార్కులు వచ్చినాయి యూనివర్సిటీలో సీట్ వస్తుందా, ఏ యూనివర్సిటీలో సీట్ వస్తుంది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అసలైతే ఇన్ని మార్కులు అన్ని మార్కులు అని మనం క్లియర్గా చెప్పలేము. ఇన్ని మార్కులు వస్తే యూనివర్సిటీలో సీట్ వస్తుంది అని ఖచ్చితంగా చెప్పలేము, కానీ చెప్పొచ్చు. ఎప్పుడైతే ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ లేదా సిక్స్టీ మార్క్స్ వస్తాయో, సిక్స్టీ ప్లస్ వస్తాయో అప్పుడు మీరు ఆల్మోస్ట్ సేఫ్ సైడ్ ఉన్నట్టే లెక్క. సో ఫిఫ్టీకి కొంచెం తక్కువ వస్తే కొంచెం మనం గట్టిగా చెప్పలేము యూనివర్సిటీలో సీట్ వస్తుందని, but fifty plus sixty plus వస్తే ఖచ్చితంగా మీరు సేఫ్ సైడ్ ఉన్నట్టే. ఇంకా నిజానికి మార్కుల బేస్ చేసుకొని చెప్పడానికన్నా ర్యాంక్ కార్డ్ రిలీజ్ చేసిన తర్వాత ఇంకా క్లారిటీ వస్తుంది. ఎప్పుడైతే fifty plus six sixty plus marks వస్తాయో మనం సేఫ్ సైడ్ ఉన్నట్టే. ఎందుకంటే ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ దాటితే మన ర్యాంక్ అనేది hundred, one fifty, two hundred లోపే మన ర్యాంక్ ఉంటుంది. సో ఎప్పుడైతే మన ర్యాంక్ టూ హండ్రెడ్ లోపు వన్ ఫిఫ్టీ లోపు ఉంటుందో మనకు గట్టిగా నమ్మొచ్చు, నాకు యూనివర్సిటీ సీట్ వస్తుంది అని గట్టిగా చెప్పొచ్చు. సో మళ్ళీ హండ్రెడ్స్లో ర్యాంక్ అంటే ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అట్లా కాదు, టూ హండ్రెడ్ లోపు అట్లా ర్యాంక్ ఉంటే ఉస్మానియా కాకపోయినా కాకతీయ, కాకతీయ కాకపోతే శాతవాహన ఏదో ఒక యూనివర్సిటీలో సీట్ వస్తుందని మనకు ఒక క్లారిటీ ఉంటుంది. సో ఇది ఇంకా ర్యాంక్ కార్డ్ వస్తే మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. మనం ఈ మార్క్స్ని బట్టి క్లియర్గా చెప్పలేము, ఎందుకంటే నీకు ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ వస్తే మీ కట్ ఆఫ్ అంటే మీ సబ్జెక్ట్లో highest marks seventy two eighty ఇట్లా మార్క్స్ ఉండొచ్చు. అప్పుడు ఫిఫ్టీ టూ మార్క్స్ అనేది తక్కువ మార్క్స్ అవుతాయి, సెవెంటీ ఎయిటీ మార్క్స్ ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటాయి. సో అందుకని క్లియర్గా మార్క్స్తో చెప్పలేము, ర్యాంక్ కార్డ్స్ రావాల్సిందే. అయితే సీట్ వస్తుందా సీట్ వస్తుందా అని చాలామంది అడుగుతున్నారు కదా, అసలు ఈ సీట్లు ఎన్ని రకాలనేది చూద్దాం. ఉస్మానియా యూనివర్సిటీ అయినా కాకతీయ యూనివర్సిటీ అయినా ఏ యూనివర్సిటీ అయినా సీట్లు అనేవి అంటే యూనివర్సిటీ సీట్స్ అనేవి రెండు రకాలు, regular seats, self finance seats. అయితే ఈ రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి ఉన్న తేడా ఏంటి, ఏది బెటర్, ఈ రెండింటిలో ఏది బెటర్ అనేది ఇప్పుడు చూద్దాం. అయితే ఈ రెగ్యులర్ సీట్ ఏంటి, సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఏంది అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నేను ప్రస్తుతం ఎంఎస్సి జువాలజీ చేస్తా ఉన్నా ఉస్మానియా యూనివర్సిటీలో. నాకు రెగ్యులర్లో సీట్ వచ్చింది, నా ర్యాంక్ ఫిఫ్త్ ర్యాంక్. సో నాకు మంచి ర్యాంక్ వచ్చింది. అందులోనూ మా పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కాదు, మా పేరెంట్స్ అగ్రికల్చర్ చేస్తారు.
మా పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కాదు, నాకు హండ్రెడ్ లోపు ర్యాంక్ వచ్చింది. మా పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కాదు కాబట్టి నాకు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉన్నది. సో నాకు మంచి ర్యాంకు, ఇన్కమ్ సర్టిఫికేటు, మా పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కాదు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నాకు రెగ్యులర్ సీట్ ఇచ్చారు. ఇక్కడ మనకు అర్థమైన విషయం ఏంది అంటే రెగ్యులర్ సీట్ రావాలంటే మంచి ర్యాంక్ ఉండాలి, రైట్? ఇంకా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. మన పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు అయ్యి ఉండకూడదు, మన పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కావద్దు. సో ఇట్లా ఉన్నప్పుడు మనకు రెగ్యులర్ సీట్ ఇస్తారు. మరి సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఏంటి అంటే ఎప్పుడైతే మన పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉంటారో, మన పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉంటే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండదు. ఇది ఒక విషయం. సో ఇట్లా ఉన్నప్పుడు మనకి ఎంత మంచి ర్యాంక్ వచ్చినా సరే, ఫస్ట్ ర్యాంక్ వచ్చినా సరే మనకు సెల్ఫ్ ఫినాన్స్ సీటే ఇస్తారు. ఇంకొకటి, మన పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కాదు, కానీ మనకు ర్యాంకు చాలా ఎక్కువ వచ్చింది, ఒక థౌజండ్ ర్యాంక్ వచ్చింది అనుకుందాం. సో అప్పుడు కూడా సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తుంది. మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నా సరే మనకు ర్యాంక్ ఒక థౌజండ్ అట్లా వచ్చినప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ఇస్తారు. మరి ఈ సెల్ఫ్ ఫినాన్స్ కోర్సు ఫీ ఎంత ఉంటుందంటే రెగ్యులర్కి ఇరవై ఒక వేలు ఉందని ఇంతకుముందు చెప్పినా కదా ఎంఎస్సీ జువాలజీలో. మరి సెల్ఫ్ ఫినాన్స్ సీట్కి కోర్స్ ఫీ ఎంత ఉంటుందంటే ముప్పై ఐదు వేలు ఉంటుంది. రెగ్యులర్కి ఇరవై ఒక్క వేలు ఉంటే సెల్ఫ్ ఫినాన్స్కి ముప్పై ఐదు వేలు ఉంటుంది. Extra fifteen thousand rupees fee అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ మనం నేను చెప్పేది ఏంటంటే మనకు ఫీ రియంబర్స్మెంట్ ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. ఇరవై వేల రూపాయలు మనకు ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది. మరి ఇప్పుడు రెగ్యులర్కి ఎంత ఫీ ఉంది? ఇరవై ఒక వేలు ఉంది. సో మీద వన్ థౌజండే ఉంది కదా. సో ఈ వన్ థౌజండ్ మాత్రం రెగ్యులర్ స్టూడెంట్స్ కోర్స్ ఫీ కడతారు, ఇరవై వేలతో సంబంధం లేదు వాళ్ళకి. మీద ఎక్స్ట్రా వన్ థౌజండ్ ఉంది కదా, ఆ వన్ థౌజండ్ మాత్రమే రెగ్యులర్ స్టూడెంట్స్ కాలేజ్కి కడతారు ఫీజు కింద. మరి సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి ఎట్లుంటుందంటే ఇప్పుడు సెల్ఫ్ ఫినాన్స్కి ముప్పై ఐదు వేల రూపాయల కోర్స్ ఫీ ఉంది కదా, వాళ్ళకి కూడా ఇరవై వేల రూపాయలు స్కాలర్షిప్ వస్తుంది. కానీ మీద ఇంకా పదిహేను వేల రూపాయలు ఉంది కదా, ఈ మీద పదిహేను వేల రూపాయలు వీళ్ళు వీళ్ళ జేబులోంచి కట్టుకోవాల్సి ఉంటుంది. ఇరవై వేల రూపాయలు రెగ్యులర్ వాళ్ళకి, సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి గవర్నమెంట్ ఫీ రియంబర్స్మెంట్ కింద ఇస్తుంది. మీద ఎంత అయితే ఎక్కువ ఉంటుందో అది మనం మన చేతిలోంచి కట్టుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్ వాళ్ళైతే ఒక వెయ్యి రెండు వేల రూపాయలు కట్టుకుంటారు. సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళైతే పదిహేను వేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఉంటే ఆ పదిహేను ఇరవై వేలు వాళ్ళు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇది రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్కి ఉన్న తేడా. ఒకవేళ మీ పేరెంట్స్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అయితే ఎట్లా ఇంకా వేరే ఉంటుంది పద్ధతి. ఏంటంటే మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఏదో ఒక యూనివర్సిటీలో సీట్ వచ్చింది అనుకుందాం, ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది. సీట్ వచ్చిన తర్వాత ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుంటారు. చేసుకున్నాక ఈ ముప్పై ఐదు వేల రూపాయలు అంటే ఇప్పుడు నువ్వు మీ పేరెంట్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కాబట్టి నీకు సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ ఇస్తారు. సెల్ఫ్ ఫినాన్స్ సీట్ ముప్పై ఐదు వేల రూపాయలు ఉంది కదా, ఈ ముప్పై ఐదు వేల రూపాయలు ఫీజు కట్టించుకున్నాకనే నీకు అడ్మిషన్ అలాట్ చేస్తారు, సీట్ అలాట్ చేస్తారు ఉస్మానియా యూనివర్సిటీలో. సీట్ అనేది కన్ఫర్మ్ చేయాలంటే నువ్వు ఖచ్చితంగా ముప్పై ఐదు వేల రూపాయలు కట్టాల్సిందే, కడితేనే సీట్ నీకు కన్ఫర్మ్ చేస్తారు. మొత్తానికి ఇది రెగ్యులర్కి సెల్ఫ్ ఫినాన్స్ సీట్లకి ఉన్న మధ్య డిఫరెన్స్ అన్నమాట. మరి ఎవరెవరికి రెగ్యులర్ సీట్ వస్తాయి, ఎవరికి సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ వస్తాయి అనేది మనం ఈ వీడియోలో చూసినాము. ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను మీకు ఇస్తూనే ఉంటా. ఫర్దర్ సిపిగెట్ అప్డేట్స్ కోసం మీరు చూస్తూనే ఉండండి SCIENCE FEEDS. ఏ లేటెస్ట్ అప్డేట్ అయినా సరే మన ఛానల్లో వెంట వెంటనే అప్లోడ్ చేస్తూనే ఉంటా. మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నా లేకపోతే ఇట్లాంటి వీడియోస్ కొంతమందికి స్పెసిఫిక్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో అట్లా స్పెసిఫిక్గా మెన్షన్ చేసే వాళ్ళలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. అదన్నమాట విషయం. Thank you for watching and for more updates stay tune to Science Feeds.